అందరికీ నమస్కారం. స్థానిక అంశం ప్రతిపాదన మీద నేను చేపట్టిన కార్యక్రమాలు మీ అందరికీ తెలుసు. గతంలో అవి కొంతమేర విజయవంతమైందనేది నేను భావిస్తున్నా. ఎందుకంటే మొన్న వైసీపీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు స్థానిక వ్యక్తికి ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారికి అభినందనలు. అలాగే మిగతా పార్టీలు కూడా మరి ఏం చేస్తాయో కూడా మనం వేచి చూడాలి. తర్వాత మొన్న మాజీ మంత్రివర్యులు అట్లాగే శాసనసభ్యులు ఇప్పుడు ఉన్నటువంటి జిల్లా మన స్థానిక మంత్రి మంత్రి గారు ముగ్గురు కూడా ప్రెస్ మీట్లు పెట్టారు. ప్రజల ముందు మీ అందరికి కూడా తెలుసు. వారు ఫస్ట్ ఉమాగారి గురించి మాట్లాడుకున్నాం. మరి మాజీ మంత్రివర్యులు ఉమాగారు ఆ రోజు ముఖాముఖి అనే కార్యక్రమం పెట్టి ఆ ముఖాముఖి కార్యక్రమంలో ఆ పార్టీనే ప్రశ్నించుకునే పరిస్థితికి వచ్చారు. ఆయన వంద కోట్లుంటేనే పార్టీ టికెట్టా అని ఒక పక్కన పార్టీ, ఆ తర్వాత స్థానిక శాసనసభ్యుడు నేను మంత్రిగా ఉన్నప్పుడు ఇసుక ఇదంతా కూడా కొన్ని లక్షల లారీలు తోలుకున్నారు, కొన్ని కోట్ల రూపాయలు సంపాదించారు, హైదరాబాద్ తరలించారు, అమ్ముకున్నారు, దానికి నేను సహకరించాను అని చెప్పి ఒప్పుకున్నారు డైరెక్ట్గానే. ఆ తర్వాత మరి వీళ్ళిద్దరికీ వాటాల దగ్గర ఎక్కడ తేడా వచ్చిందో మనకు తెలియదు. కానీ ఆ తర్వాత మన మైలవరంలోని పార్టీల వారు ఇద్దరు పోటీలు చేసుకుంటాం. మనకు ఐదు సంవత్సరాలు కూడా మరి వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి ఏంటో మాజీ మంత్రివర్యులు చెప్పాలి. అట్లాగే తర్వాత ఆయన చేసినటువంటి అవినీతిని ప్రోత్సహించినప్పుడు మరి జలవనరుల శాఖ మంత్రిగా ఉండి మరి ఇసుక తరలిస్తే మరి ప్రజలందరూ ఇబ్బంది పడాల్సిందే కదా. రేపు భూగర్భ జలాలు మరి ఇంకిపోయి మరి ప్రజలు ఇక్కట్లు పడాల్సిందే. మరి అది ఆ మాత్రం తెలియదు ఆ మంత్రివర్యులకి. అలాగే శాసనసభ్యులు నేను శాసనసభ్యుడైన తర్వాత ఈ నియోజకవర్గంలో నేనంటే నేను మంత్రి గారు, ఎమ్మెల్యే గారు చెప్పింది, కొన్ని లక్షల లారీలు మట్టి తరలిపోతూ ఉంది ఇక్కడ. మీరు అడిగిన క్వశ్చన్కి కాళ్ళు దించుకుంటే కాళ్ళ మీద పడుతుందని చెప్పారు. గత ఆరు నెలల ముందు కలెక్టర్ గారికి లెటర్ పెట్టారు. అసలు ఆ మట్టి ఎవరు దొరికి వెళ్ళారు బహిరంగంగా చెప్పాల్సిన బాధ్యత ఆయనకు ఉంది, నాకు కాదు. ఒక ప్రజాస్వామ్యవాదిగా, గతంలో ప్రజాప్రతినిధిగా ఇక్కడ అభివృద్ధి చేసినటువంటి వ్యక్తిగా నేను ప్రజల తరపున నేను అడుగుతున్న వారిని ప్రజలకు సమాధానం చెప్పమని. వారు ఏ రకంగా అవినీతిని ప్రోత్సహించారని వీరు కూడా ఒప్పుకున్నారు. చెప్పింది కాకుండా నేను కార్యకర్తల కోసం మట్టి ఇప్పించాను అని చెప్పారు. ఆ మట్టి ఎవరికి ఇప్పించారు? ఆ పేర్లు కూడా బహిర్గతం చేస్తే బాగుంటుంది. అంటే నీ అన్యాయులకి ఎంతమందికి ఇప్పించారు? పార్టీకి, పార్టీ కార్యకర్తలుగా, పార్టీ నుంచి మొట్టమొదటి నుంచి కష్టపడినటువంటి వ్యక్తులుగా, మీ అనుయాయులుగా ఆ పేర్లు బయట పెట్టాలి. ఇప్పుడు కూడా వేల వేల ట్రక్కులు మట్టి తోటల్లో వదిలిపెట్టుకున్నారు వాళ్ళ అనుయాయులు, అది బహిర్గతం చేయాలి. అట్లాగే మట్టి ఎవరు దొరికెళ్ళారు అనేది కూడా బహిర్గత ప్రజలకు చెప్పాలి. అట్లాగే కాంట్రాక్టులు, ప్రభుత్వం బాధపడ్డాను అని చెప్పి ముఖ్యమంత్రి గారికి సంబంధించిన సామాజిక వర్గాన్నే వారు చెప్పడం జరిగింది. నేనేమడుగుతున్నానంటే వారు ఆ రోజు ఏ ఏ సామాజిక వర్గాలకు ఇప్పించారు, ఆ సామాజిక వర్గాల్లో నీ బంధువులు ఎంతమంది ఉన్నారు, నీ అనుయాయులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఎన్ని బిల్లులు డ్రా చేశారు, ఆ బిల్లు అది కూడా బయట పెట్టాలి. ఎందుకంటే పేదల పేరుతో, ఇళ్ల పట్టాల పేరుతో స్థలాలు కొనటం కానీ, ఆ స్థలాలు ఉపయోగం ఉన్నాయా నిరుపయోగంగా ఉన్నాయా, ఆ స్థలాల్లో అదే డబ్బు పెట్టుకుంటే మెరక పొలాలు చాలా దొరుకుతాయి. ఆ మెరక పొలాలు వదిలిపెట్టి పళ్ళ పొలాలు కొని దూరం దూరంగా వెళ్ళి కొని తక్కువ ఖరీదు ఎక్కువ రేటు పెట్టుకొని మట్టి దోళాలను మళ్ళా ఖర్చు పెట్టి దానికి కూడా వారు సొంత మనుషులు పెట్టుకున్నారని అభియోగం ఉంది. నేను చెప్పేది కాదు, ఇవన్నీ పత్రికల్లో వస్తున్నాయి. ఇవన్నీ కూడా మరి సోషల్ మీడియాలో కానీ, నాయకులు విమర్శించుకునే దాంట్లో కానీ, మరి ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రివర్యులు, ప్రజెంట్ ఉన్న మంత్రి గారు కూడా ఇవన్నీ కూడా బహిర్గతం చేశారు. మరి ప్రజాప్రతినిధులు అంటే ప్రజాస్వామ్యవాదులుగా ఇదేనా వీళ్ళు చేసేది? మరి ఈ రోజున బిల్లు రాలేదనుకున్నప్పుడు మరి మీరైతే ఏదైతే డబ్బుల్ని అన్యాయాలు బిల్లు తయారు చేశారో ఆ బిల్లులు మరి ముఖ్యమంత్రి గారికి సంబంధం ఆ సామాజిక వర్గం పేరు చెప్పావు కదా, ఆయన ముందు ఏడు కోట్లు ఆరు కోట్లు ఉందని చెబుతా, తాతల నాటి అమ్మిన పొలం అమ్మానని చెప్తున్నారు.
మరి అమ్మినప్పుడు నువ్వు వేల వంద నువ్వు యాభై కోట్లు వంద కోట్లు డ్రా చేశారు మీరు. మరి అవి ఇవ్వచ్చుగా. పొలం ఇచ్చుకునే పరిస్థితి నువ్వు నిజంగా కార్యకర్త మీద ప్రేమ ఉన్నప్పుడు ఆ డబ్బు ఇవ్వాలి కదా, వారికి ముందు ఇప్పించాలి కదా. ఒకవేళ ఆ డబ్బు రాకపోయినా ఇది ఇవ్వాలి కదా. అంటే డబ్బులు వచ్చాయి, లాభాలు వచ్చాయి, మట్టి పనులన్నీ కూడా వారు చేసుకున్నారు వారు అనుయాయులు. పనికిరాని సిమెంట్ రోడ్లో లేకపోతే డబ్బులు రాని అనుకున్న బిల్డింగ్లో ఇట్లాంటివన్నీ కూడా వేరే వాళ్ళకి అప్పచెప్పారు. ఇది వాస్తవం అవునా కాదా ప్రజలకి చెప్పాల్సిన బాధ్యత ఎమ్మెల్యే గారికి ఉంది. అలాగే వారు మొన్న మట్టి గ్రావెల్ కూడా తోలుకెళ్తాం వారు చెప్పింది. అట్లాగే ఇబ్రహీంపట్నం ఇబ్రహీంపట్నం బూడిద ఇబ్రహీంపట్నంగా మార్చేశారు. ఒకప్పుడు బూడిద వీటీపీఎస్ వారిని తరలిచ్చేవాళ్ళు అవసరాల కోసం బయటికి. వాళ్ళు తరలించలేక లారీలు కొనిపించారు. దాదాపు మూడు నాలుగు వందల మంది లారీలు కొనుక్కున్నారు అక్కడ. లారీల మీద బతికే వాడు వర్కర్స్. ఆ లారీలను వదిలిపెట్టి ఈ రోజున స్థానికులందరినీ కూడా వదిలిపెట్టి వారు ఈ రోజున తీసుకొచ్చి వారు సొంత మనిషిని పెట్టుకొని వంద రూపాయలకి పొక్లైన్తో నిండే లారీకి మూడు వేల రూపాయలు వసూలు చేస్తున్నారు. మూడు వేల రూపాయలు. మరి ఈ డబ్బు అంతా ఎక్కడికి వెళ్తుంది? ఈ డబ్బు ఎవరు తీసుకుంటున్నారు? దీనికి కూడా ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత వారికి ఉంది. అలాగే స్థానిక నాయకత్వాలను పెరగనీయకుండా ప్రతి మండలంలో కూడా ఇన్ఛార్జీలు పెట్టుకొని ఇన్ఛార్జీలే దోపిడీ చేశారు. అది కూడా మీకు సంబంధం లేదా? నీ ఇన్ఛార్జీలు దోపిడీ చేస్తుంటే ఇప్పుడు మైలవరం ఉదాహరణకి ఇన్ఛార్జ్ ఉన్నాడు ఎమ్మె ఒక వ్యక్తి, వాళ్ళ మనిషి. ఇక్కడ గ్రావెల్ అమ్మేది ఆయనే కదా. ఇప్పుడు మాకు పర్మిషన్లు ఇచ్చామని పర్మిషన్లు ఇప్పించామని చెప్పాడు ఆయన. ఎవరు? ఎమ్మెల్యే గారు. ఎమ్మెల్యే గారు ఇప్పించినప్పుడు ప్రభుత్వానికి మైనింగ్